పరిచర్యలు నానా విధములు, అందరూ ఒకేలాంటి పని చేయరు, అందరూ ఒకేలాంటి పని చేయరు. కొందరు వృద్ధాశ్రమాలు పెట్టి, కొందరు అనాథ శరణాలయాలు పెట్టి సేవ చేస్తుంటారు. వారు ఏమనుకుంటారో తెలుసా? నేను చేసే సేవ కంటే గొప్పది లేదు అని చెప్పి ఇంకొందరిని గూర్చి వాళ్ళు తప్పుడు అభిప్రాయంలో ఉండొచ్చు. ఈ సువార్త పని ప్రాణమిచ్చి మరీ చేస్తున్నటువంటి సంఘ పరిచర్య చేసే వాళ్ళకేమో ఆ పని పెద్దగా అనిపించదు, నార్మల్గా చిన్నగా అనిపిస్తుంది. ప్రతివాడు తాను చేసే పని కంటే గొప్పది ఏదీ లేదనే భావనలో ఉంటే తప్పకుండా మనలో ఇంకొక లూసిఫర్ లోపట స్వభావంలో పుడుతున్నట్లే. లూసిఫర్లో ఉన్నది గర్వం, నేను చేసేదానికంటే గొప్పది లేదు అని. కానీ భక్తులలో ఉండేది ఏమిటంటే, నేను చేసేదే కాదు, నేను నేర్చుకునేది కూడా చాలా ఉన్నాయి అనేది భక్తుల లక్షణం. అందుకే నేనేమంటానంటే ప్రతిరోజు నేర్చుకుందాం, ప్రతిరోజు మార్చుకుందాం, మనం భక్తులమైపోతాం. నేర్చుకుని మార్చుకునే స్వభావం మనకు లేకపోతే ఒక రోజు వస్తుంది, మనం కూడా లూసిఫర్ లాగే మాట్లాడతాం, పడిపోయిన కెరోబులాగే మాట్లాడతాం, గర్వంగానే మాట్లాడతాం, అందరిలో తప్పులే మాట్లాడతాం.